మన Mahabubnagar లో మొట్టమొదటిసారి కరెంట్ ఎప్పుడు వచ్చిందో, ఎలా వచ్చిందో తెలుసా? ఇండిపెండెన్స్ డే రాకముందు మన పాలమూరులో అప్పటికి కరెంట్ లేదు. Night అయితే కనీసం దీపాలు కూడా లేని రోజులు అవి. అప్పట్లో Palamuru అంతా ఆ చీకట్లోనే పండుకునేవాళ్ళు. చీకట్లో ఉన్న Palamuru చూసి అప్పటి ఉప తహసీల్దార్కి ఒక ఆలోచన వచ్చింది. Palamuru ప్రజల జీవితాల్లో వెలుగు నింపాలని అనుకున్నారు. 1980 సంవత్సరంలో తను Palamuru అంతా Kandhil, అదే కందిలు తెలుసు కదా, స్ట్రీట్ లైట్స్ పెట్టించాలనుకున్నాడు. దానికి మేకల వెంకన్ననే కరెక్ట్ చాయిస్ అని అనుకుని ఆ పవిత్ర కార్యాన్ని తనకు అప్పగించాడు. దానికి మేకల వెంకన్న ఒప్పుకొని తన ఫ్యామిలీ సహాయంతో పాలమూరులోని మెయిన్ మెయిన్ స్ట్రీట్స్ లోని స్తంభాలకు ముందు 20 కందిళ్లు పెట్టిండు. Palamuru ప్రజలు ఇప్పుడు చూడని వెలుగు అప్పుడే చూడడం స్టార్ట్ అయింది మేకల వెంకన్న వల్ల. ఇలా కందిలు పెట్టడానికి అయ్యే ఖర్చు అప్పట్లోనే 40 అణాలు, అంటే 2 రూపాయల 50 పైసలు. ఆ ఖర్చు అంతా అప్పటి ప్రభుత్వమే భరించింది. బర్మాషెల్ కంపెనీ నుంచి Kerosene ఆయిల్ సప్లై చేసేది. ఆ కందిలు వెళ్తూ సక్సెస్ అవ్వడంతో 1932లో Palamuru ప్రజల ఒత్తిడి వల్ల 32 కందిలకి అప్గ్రేడ్ చేసిరు. ఆ తర్వాత 1946లో పెట్రోమాక్స్ అంటే ప్రెషరైజ్డ్ పారాఫిన్ ల్యాంప్లను ఫస్ట్ టైం మన పాలమూరులో స్టార్ట్ చేసిరు. అప్పటి నుంచి అందరూ మేకల వెంకన్నను లైటర్ వెంకన్నగా పిలిచేవారు. పాలమూరులో అప్పటికి మేజర్ స్ట్రీట్ లైట్స్ అయిన రాజపురోహిత్ హాస్పిటల్, ఉప తహసీల్దార్ ఇంటి దగ్గర, బెల్లం బజార్, షా బజార్, station roads and some major areas లో ఇంకా 150 ల్యాంప్స్ పెట్టి Palamuru ను వెలుతురుతో నింపారు. 1920 నుంచి 1959 వరకు ఈ ల్యాంప్స్ ని యూజ్ చేసిరు. ఇప్పటికీ ఆ Kandhil దిమ్మెలతో మిగిలిన రెండిట్లో ఒకటి పండుగ సాయన చౌరస్తాలో ఒకటి, ఇంకోటి మున్సిపల్ గ్రౌండ్స్ లో ఉంది. మేకల వెంకన్న జీవితంలో ఏదో సాధించాలని పూణే వెళ్లారు. కానీ తన అదృష్టం కొద్దీ ఒక యాక్సిడెంట్ వల్ల ఒక కాలు పోగొట్టుకున్నారు. తర్వాత తను అక్కడ ఏం చేసేది లేక తన సొంతూరైన కందూరు అడ్డాకల్ మండల్ కి రిటర్న్ అయ్యాడు. 1919లో తన ఫ్యామిలీని పోషించడానికి మన పాలమూరుకు వలస వచ్చారు. 1920 నుంచి లైటర్ వెంకన్న గారు తన ఒక్క కాలుతోనే వర్షాలు తడిసి చలికి తట్టుకొని రోజు పాలమూరుకి రాత్రి వెలుగుని ఇస్తూనే వచ్చాడు. 1985లో లైటర్ వెంకన్న గారు చనిపోయారు. సో ఇది మన Mahabubnagar లో వెలుతురు వచ్చిన కథ, లైటర్ వెంకన్న కథ. ఇలాంటి మరిన్ని organic stories and genuine stories మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాం. మరి మీరు మన పేజ్ ని ఫాలో అవ్వండి and also share this reel in your stories.